ఆగో గీడున్న అక్క చెల్లెళ్ళతోని కలిసి కోలలు పట్టుకొని డ్యాన్సులు చేస్తున్నోళ్ళని చూస్తున్నారా? గిల్లెవలో అనుకునేరు ఆదిలాబాద్ జిల్లాలో కొలువు చేస్తున్న పెద్ద పెద్ద ఆఫీసర్లు. అయితే అసలు ముచ్చటేందంటే ఆడున్న పరేడ్ గ్రౌండ్ లా పోలీసోళ్ళు బతుకమ్మ వేడుకలను పెట్టిండ్రట. ఇక ఈ వేడుకలకు కలెక్టర్ సార్ కాడికెంచి అందరూ ఆఫీసర్లను పిలిచిండ్రు పోలీసోళ్ళు. ఇక కుటుంబంతో పాటు వేడుకలకు పోయిండ్రు ఆఫీసర్లు. ముందుగాల బతుకమ్మకు మంచిగా మొక్కుకొని పూజలు కూడా చేసిండ్రు ఆఫీసర్లు. ఇక అటెనకల ఇంట్లోళ్ళతోని కలిసి మంచిగా కోలాటం వేసిండ్రు. బతుకమ్మ పాటలకు ఆడున్న అక్క చెల్లెళ్ళతోని కలిసి డ్యాన్సులు కూడా చేసిండ్రు గిట్లా.
DJ Shrikant Balanagar.
దినాం డ్యూటీలతోని బిజీగుండే ఆఫీసర్లందరూ మంచిగా ఇంట్లో అందరితోని కలిసి బతుకమ్మ ఆడుకొని మంచిగా సంబరం ఎల్లబోసుకున్నారు గిట్లా.